హాయ్ వివర్స్, తెలంగాణలో మనకి రేషన్ కార్డు ఉన్నా లేకున్నా ప్రతి ఒక్కరికి ఫ్రీగా గ్యాస్ సిలిండర్స్ ఐదు వందల రూపాయలకే ఇవ్వబోతున్నారు. దీనికి సంబంధించి పూర్తి సమాచారం చెప్తాను. ఈ వీడియో చివరి వరకు చూస్తేనే మీకు పూర్తి సమాచారం తెలుస్తుంది. మీరు కొంచెం స్కిప్ చేసి కామెంట్ పెడితే నో యూస్, పూర్తి వరకు చూడండి. ఐదు వందల రూపాయలకి గ్యాస్ సిలిండర్ రాబోతుంది. దీనికి సంబంధించి ఈరోజు కొన్ని మార్గదర్శకాలు అయితే రావడం జరిగింది. రేషన్ కార్డు ఉన్నవారికి ఎలా ఇస్తారు, లేని వారికి ఎలా ఇస్తారు, టోటల్గా ఈ ఇన్ఫర్మేషన్లో మీకు పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. మనకు వచ్చిన న్యూస్ ఏంటంటే ఐదు వందల రూపాయలకి గ్యాస్ సిలిండర్ లబ్ధిదారు ఎంపికలో ప్రభుత్వం నిమగ్నమైంది. దీనికి రెండు ప్రతిపాదనలు తెలుస్తుంది. అంటే మొదటిది ఏంటంటే రేషన్ కార్డు ఉన్న వారితో పాటు లేని వారిలో కూడా అర్హుల ఎంపిక. రెండోది రేషన్ కార్డుతో సంబంధం లేకుండా కూడా కొంతమంది జాబితానైతే తయారు చేస్తున్నారు. కాగా రాష్ట్రంలో మొత్తం సుమారు ఒకటి పాయింట్ రెండు సున్నా కోట్ల గ్యాస్ కనెక్షన్స్ అయితే ఉన్నాయి. అందులో రేషన్ కార్డులు చూస్తే నైంటీ ల్యాక్సే ఉన్నాయి. అంటే సుమారు మనకి ఇంకా కొత్త రేషన్ కార్డులు ఇవ్వాలి అనుకుంటేనే ట్వంటీ ల్యాక్స్ వరకు ఇవ్వాలి. ఇంకా ఒకవేళ ఇంకా రిక్వైర్మెంట్ నైంటీ ల్యాక్స్ ఉంటే ఇంకా థర్టీ ల్యాక్స్ గ్యాస్ కనెక్షన్స్కి గుర్తుపెట్టుకోండి కంపల్సరీగా రేషన్ కార్డు కావాలంటే లేదు కదా. సో కేవలం ట్వంటీ ఉంది కాబట్టి వీళ్ళందరికీ ఏం చేస్తారంటే ఇందులో ఈ థర్టీ ల్యాక్స్ మెంబర్స్లో అర్హుల్ని గుర్తించి వీళ్ళకు కూడా ఫ్రీ గ్యాస్గా, అంటే ఫ్రీగా అంటే ఫైవ్ హండ్రెడ్ రూపీస్కి గ్యాస్ ఇచ్చే విధంగా వీళ్ళు రూపకల్పనలు అయితే చేస్తున్నారు. సుమారు మన తెలంగాణలో చూసుకుంటే ఇండియన్ గ్యాస్ కానీ హెచ్పీ గ్యాస్ కానీ ఇవన్నీ ఉన్నాయి. సో మూడు నాలుగు ఏజెన్సీస్ ఉన్నాయి. సో ఒక్కొక్క ఎగ్జాంపుల్ చూసుకుంటే హెచ్పీ కానీ ఇండియన్ కానీ ఒక్కొక్క ఏజెన్సీ నుంచి సుమారు మనకి ఒక ఫార్టీ ల్యాక్స్ వరకు, ఫార్టీ టూ ల్యాక్స్ వరకు దీంట్లో సబ్స్క్రిప్షన్స్ ఉండడం జరిగింది. అంటే ఓవరాల్గా చూసుకుంటే కోటి ముప్పై లక్షలు మనకి యావరేజ్గా కోటి ఇరవై లక్షల కనెక్షన్స్ ఉంటే యావరేజ్గా every month forty percent forty two percent వరకు రీఫిలింగ్ చేయిస్తున్నారు. అంటే సుమారు మనకు దరిదాపు ఫార్టీ పర్సెంట్ అంటే దాదాపు మంత్లీ ఒక యాభై లక్షల పైన, అంటే ఒక యాభై లక్షల వరకు రీఫిలింగ్స్ చేయిస్తున్నారు. అంటే కోటి ఇరవై లక్షల గ్యాస్ కనెక్షన్లో యాభై లక్షల గ్యాస్లు అయితే ఎవ్రీ మంత్ రీఫిలింగ్ చేస్తున్నారు. దీన్ని బట్టి మనకి గ్యాస్లో ప్రభుత్వానికి ఐదు వందల ముందుకైతే ఇప్పుడు కామన్ అయితే వెయ్యి రూపాయలు ఉంది దగ్గర దగ్గర గ్యాస్కి. సో వెయ్యి రూపాయల గ్యాస్కి ఇప్పుడు ఐదు వందల రూపాయలకి ఇస్తే ప్రభుత్వానికి ఎంత భారం పడుతుందంటే సుమారు ఒక రెండు వేల నాలుగు వందల కోట్ల భారం అయితే పడుతుంది. ఇట్లా ఇదేంటంటే ఒకవేళ వీళ్ళు ఏమనుకుంటున్నారంటే ఒక పర్సన్కి అంటే ఒక ఒక రేషన్ కార్డుకి సంవత్సరానికి సిక్స్ సిలిండర్స్ ఇవ్వాలా లేకపోతే ట్వెల్వ్ సిలిండర్స్ ఇవ్వాలా, దీనిపై పైన కూడా ప్రతిపాదనలు, దీనిపై చర్చలు అయితే నడుస్తున్నాయి. చూద్దాం. మ్యాక్సిమం అయితే సిక్స్ సిలిండర్స్ ఇవ్వడానికే ప్రయత్నం చేస్తున్నారు. ఎందుకంటే ఉచితంగా కా పది పన్నెండు ఇస్తే ఏంటంటే ప్రభుత్వానికి మరింత బాధ్యత పడే అవకాశం. పన్నెండు ఇస్తే నాలుగు వేల ఎనిమిది వందల కోట్లు నష్టం జరిగే అవకాశం ఉంటుంది. సో కా అంటే భారం పడే అవకాశం ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా వీళ్ళు ఏంటంటే దృష్టిలో పెట్టుకొని ఖచ్చితంగా వీళ్ళందరికీ మళ్ళీ నెక్స్ట్ కొన్ని పథకాలు కూడా ఇంప్లిమెంట్ కావాలి కదా, దానిపై బర్డెన్ కావద్దు అని చెప్పేసి వీళ్ళు ఈ నిర్ణయం తీసుకోబోతున్నారు. సో ఏదేమైనా నైంటీ ల్యాక్స్ ఉన్న రేషన్ కార్డ్స్తో కా సంబంధం లేకుండా మిగతా థర్టీ ల్యాక్స్లో కొంతమందిని వాళ్ళను గుర్తించి వాళ్ళకు కూడా ఫ్రీగా గ్యాస్ అయితే ఐదు వందల రూపాయలకి ఇవ్వబోతున్నారు. దీనికి సంబంధించి ఇంకా పూర్తి సమాచారం ఎప్పుడు వచ్చినా మన ఛానల్ నుండి ఇవ్వడానికే ప్రయత్నం చేస్తాను. ఖచ్చితంగా లైక్, సబ్స్క్రైబ్, షేర్ చేయండి. Thank you for watching. Have a nice day.